కూర్చోండారా?
పింఛనుకు
ఆ,
పింఛన్కి వచ్చినాము, టిఫిన్ కూడా తినకుండా వచ్చి కాసుకొని ఉన్నాము.
ఆ. వాలంటీర్లు తెచ్చిలేదా?
లే.
ఈ నెల రాలేదంటున్నా, ఆడికి బొంద అని చెప్పేసినారే వాళ్ళు.
చంద్రబాబు ఈ మాది చేస్తున్నాడు, ఓటేస్తారా మీరు వచ్చేసారి చంద్రబాబుకి? ఈ మాది చేస్తంటే?
ఎట్టేసేదా?
ఆ,
కాదు.
ఆ,
ఈయనకి దాన్ని వెయ్యాల.
ఆ,
ఈయన కదా ఇంటికాడ ఉండే వాళ్ళని లేపిస్తా ఉన్నారు.
ఆ.
వాలంటీర్ వాలంటీర్ లేకుండా చేసినారు. వీడికి రమ్మని చెప్పినారు. వచ్చి మాది కూర్చొని ఉన్నాము.
ఆటోలకు పదహైదు రూపాయలు ఇస్తే వస్తున్నాము.
పదహైదు రూపాయలు ఆటోలో వచ్చేదేమో.
యా ఊరు మీదే?
మేము రెడ్డేపల్లి.
రెడ్డేపల్లి నుండి ఇక్కడికి వచ్చినారు.
ఏం చేసేదా?
ఆ.
ఆ నుంచి వచ్చేది.
ఆ.
పేరు సిట్టమ్మండి. నా పేరు సిట్టమ్మండి.
ఓకే.
తలుపు కొట్టి తెల్లారేటప్పటికి పెన్షన్ ఇచ్చేవారండి. ఈ నెల ఇవ్వలేదండి బాబు.
ఎందువల్ల ఇవ్వలేదమ్మా?
ఎందువల్ల ఇవ్వలేదంటే అదిగోండి ఎన్నికలు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలు కమిషనరు ఇవ్వద్దన్న మూలాన్నే ఇవ్వలేదండి. ఆ కేసు వేసిన మూలాన్న.
ఓకే. ఇప్పుడు వాలంటీర్ వచ్చేది బావుందమ్మా? ఇప్పుడు
ఎప్పుడు వారంటీలు వచ్చి ఇచ్చేదే బాగుందండి బాబు.
బావుంది. ఇప్పుడు మీరిప్పుడు క్యూ లైన్‌లు కట్టి సచివాలయాలకెళ్ళి వెయిట్ చేయడం ఎలా ఉంటది?
అది ఇబ్బందే కదండి, మాలాంటి వాళ్ళు వెళ్ళలేం కదండి.
ఓకే. మరి మీరేమనుకుంటున్నారు? ఇలాంటివి చేస్తాను చంద్రబాబు నాయుడుకెళ్ళాలనుకుంటున్నారా? లేకపోతే మంచి పనులు చేసి ఇంటికి తెచ్చిస్తాం
మంచి పని చేసి ఇంటికి తెచ్చి ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నాం బాబు.
సరేనమ్మా.
చంద్రబాబు పుణ్యానా అనేసి ఇప్పుడే ఇంకా రాలా సీట్లోకి, ఇంత వయసులో ఉంది.
వచ్చాడు ఆయన సీట్లోకి వచ్చినాడంటే మాకు ఈ పింఛను కూడా ఉండదు.
ఇంకా ఆయన వచ్చినాక ఇంకేమవుతుందో, ఇంకా మాకు ఈ పింఛను కూడా ఇంటికి రాదు.
రోడ్డు మీద పడేస్తాడు మమ్మల్ని.
మేము కుక్కలు తిరిగినట్టుగా తిరగాల.
మమ్మల్ని రోడ్డు మీద పడేసి ఈ మా నోటు కూడా బెరికేస్తున్నాడు. అంతే, ఏదో ఆయన పుణ్యాన్ని ఇస్తున్నాడు, ఏదో గంజా కడుకో తాగేసి పడుకుంటున్నాం.
ఏదో నెల నెల ఇంటికి తెచ్చిస్తా వచ్చినారు, అది కూడా లేకన్నారు.
అది కూడా లేకుండా చేసేదానికి ఈ ఏర్పాట్లన్నీ చేస్తున్నాడు.
ఉండే వాళ్ళు కూడా కాదు, లేని వాళ్ళు, బీదవాళ్ళు.
ఏం మా ఉసురు పోసుకొని ఉసురు ఉసురు
ఎండలకి ఎన్ని తిరుగుతాము ఆటో ఛార్జీలు
ఏ
పోసుకొని ఏం బాగుపడతాడని
పెట్టుకొని.
అంతే కదా.
ఒకటో తేదీ అంటే ఒకటో తేదీ కరెక్ట్గా వచ్చి డబ్బులు ఇస్తా అన్నారు, రెండో తేదీ ఒకటో తేదీ.
ఒకటో తేదీ కరెక్ట్గా ఆరు
ఉంది.
ఈరోజు మూడైనా కానీ అత్త గుర్తు లేకుండా ఉండాలి.
గంటలకంతా వచ్చి ఇస్తాడు. పేరు పెట్టి పిలిచి ఇస్తాడు. వయసైన వాళ్ళు మేము నడకపోతే ఇంటికాడ వచ్చి తీసుకుంటాడు ఏలు ముద్ర. ఆ మాదిరిగా ఈ చంద్రబాబు నాయుడు చేస్తాడా మాకు? ఏ నమ్మకం నమ్మకం లేదు మాకు.
చేస్తాడు. ఉన్నదాన్ని కూడా ఓడగొట్టే కోసము ఈ పని చేసి మమ్మల్ని రోడ్డును పడేసేదానికి ముసలి వాళ్ళందరినీ.
మా నోట్లో దుమ్ము కొట్టేదానికే ఇప్పుడు ఆర్భాటం చేస్తా ఉన్నాడు.
ఇంటికి తెస్తేనే మేలు అన్నా.
ఉమ్. ఇంటికి ఇంటికే తెచ్చే బాగుంటుంది కదా. ఇది ఏం బాగుంటుంది చెప్పు.
ఈడ ఎండకు ఉండదు.
ఆ.
పొయ్యిలు ఎత్తుకొని వస్తాను నన్ను కాకుండా ఏం చేయాలా?
ఆ.
మామయ్య ఊరికి వెళ్తాంరా, మామ ఇంటికాడికే తెచ్చి ఇయ్యాల మాకు. ఎండకు నేను గుమాయించుకో మా అమ్మ అది సీసారు గాడి మాకెందుకు?
ఈ చంద్రబాబు నాయుడు నుంచి మా ముడేట ఎలకా సైకే ఉన్నాం. మాకు ఇచ్చి పెడత నీ పాటికి మూడో తేరికి దొరికిపోవాలా. ఏ మాకు దొరకకుండా చేసినాడు. మా ఇసురు ఎలా తాగేసారు బాంధమూరు పోను చంద్రబాబు నాయుడు అనగా అన్నాడు. తిట్ట.